భూములు ఇట్లాగా ఏదన్నా చెప్పు, జస్ట్ you name it, దాంట్లో అన్నింటిలో కూడా ఆ నాయకుల యొక్క హస్తం, వాళ్ళ యొక్క ఇది ఇన్వాల్వ్మెంట్ మనం చూసాం. ఇలాంటివన్నీ ఉంటే ఈరోజు సింపుల్గా రాజీనామా చేస్తే దానివల్ల అన్నీ రిలీవ్ అయిపోయి ఆయన ఏదో సచ్చీలుగా బయటకు వస్తారని అనుకోవడానికి ఏమాత్రం కూడా లేదు. చేసిన దానికి తప్పకుండా అది చట్టపరంగా, చట్టబద్ధంగా, లేకపోతే దీని ప్రకారం ఏమైతే జరుగుతుందో అవన్నీ కూడా ఆయన తప్పించుకోలేడు. టెంపరీగా ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు, లేకపోతే ఆ పదవికి రాజీనామా చేయొచ్చు. బట్ ఆయన హయాంలో ఏమైతే జరిగినాయో ఆ తప్పులన్నిటికీ కూడా ఆయన ఖచ్చితంగా దానికి బాధ్యులు అవుతారు. దానికి తగిన ఇది కూడా అనుభవించాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ వైసీపీ నాయకులకి ప్రజలు ఎవరు మర్చిపోవాలి. ఇంకా అవన్నీ ఒక పీడకలగా, ఒక చేదు జ్ఞాపకంగా అందరూ గుర్తుంటా ఉంటాయి. మరి ఒక పక్క ఇప్పుడు కూడా మీ అందరూ కూడా తెలుసు, దస్పల్లా భూములు లాంటి ఇష్యూ ఉంది. దాంట్లో నేరుగా వాళ్ళ అల్లుడు గారికి సంబంధించిన కంపెనీ ఇన్వాల్వ్ అయింది. అట్లాగే మొన్న కాకినాడ పోర్టు, దాంట్లో కూడా డైరెక్ట్గా ఎవరైతే పోర్టు యజమాని ఉన్నారో ఆయన కంప్లైంట్ చేసి మా ఫలాని విజయసాయిరెడ్డి గారు, లేకపోతే సుబ్బారెడ్డి గారు, లేకపోతే వీళ్ళకు అరవింద్ వాళ్ళకి ఇప్పించారని చెప్పి బలవంతంగా బెదిరించి లాక్కున్నారని ఆయన స్వయంగా పోలీస్ కంప్లైంట్ సిఐడికి, ఈడీకి, ఏసీబీకి ఇస్తే ఈరోజు తిరిగి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన పరిస్థితి వస్తూ ఉన్నాం. మన ఇప్పుడు ఏదైతే బీచ్ రోడ్లో ఉన్న రాడిసన్ హోటల్, మరి మనకు తెలుసు ఉమేష్ గారని ఆయన నిర్మాణం చేసుకొని పూర్తిగా వస్తున్న సమయంలో ఆ రోజు ఆయన ఒత్తిడి తెచ్చిపెడితే మెగా కృష్ణారెడ్డి గారికి 50% ఆయన అందులో మళ్ళీ ఇచ్చిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాగే కొండపైన ఉన్న బే పార్క్, అలాగే రేడియంట్ టవర్స్ ఏదైతే డెవలప్మెంట్ చేయలేరు, మీకు ఎలాగా ఒక విజన్ లేదు, మీకు ఎలాగా ఈ పరిపాలన మీద ఇంట్రెస్ట్ ఉండదు. కనీసం ఈరోజు ఈ గాడి తప్పిన రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టి పరిపాలన పరంగా ముందుకు తీసుకెళ్తున్న ఈ ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వకపోయినా కనీసం విమర్శలు చేయకుండా నోరు మూసుకుని కూర్చుంటే కనీసం గౌరవప్రదంగా ఉంటుంది తప్ప, మరి దావోస్కి 80 కోట్లు ఖర్చు అయ్యాయి, దారి ఖర్చులు రాలేదు, లేకపోతే ఈ డెవలప్మెంట్ ఒక్కటి లేదు, ఏదో అనవసరమైన రాజకీయాలన్నింటి కూడా తప్పించి దీన్ని డైవర్ట్ చేయడం ఏమాత్రం కూడా తగదని చెప్పని కూడా తెలియజేసుకుంటూ మీ పార్టీని మీరు చక్కదిద్దుకోండి. ఎందుకంటే ఇంకా మిగిలిన ఒకరిద్దరున్నారు, వాళ్ళు కూడా పోకుండా కనీసం చేత అయితే కాపాడుకోండి. అంతే తప్ప ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని లేకపోతే జరుగుతున్న ప్రోగ్రెసివ్ దీన్ని విమర్శిస్తూ మీ కాలం వెళ్ళబుచ్చుకుంటే అది మీకే మరింత నష్టం అని చెప్పి కూడా మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను.
సార్, ఆయన.